అంబెడ్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో గల రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ చిత్రపటానికి అంబేద్కర్ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ బాబాసాహెబ్ అంశాలు మరువలేని అని, ఆయన ఆశయాలు భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకమని, అంబేద్కర్ చరిత్ర ఎవరైనా కాలరాస్తే ఊరుకునేది లేదని అన్నారు.
వాళ్ళు దాన్ని ఫౌండేషన్ స్టెప్స్ ఏదైతే ఆర్బీఐకి ఉన్నదో అది అంబేద్కర్ గారు రాసిన వాళ్ళ ఆలోచనతో అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాం చేస్తాం. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే మహిళలకు హక్కులు, హిందూ యాక్ట్ మీద మీ అందరికీ తెలుసు. అప్పుడు నెహ్రూ గారితో కూడా వారు పోరాడి రాజీనామా కూడా చేసినారు. హిందూ యాక్ట్లో కూడా వారు మహిళలకు ఈక్వాలిటీ ఉండాలి, ఈక్వల్ రైట్స్ యాజ్ మెన్ ఉండాలని చెప్పి వారు అప్పుడు రాజ్యాంగం ఇంత ముందు చూపున్న వ్యక్తి అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా వారు వారు చేసిన పనులన్నీ, వారు చేసిన సాక్రిఫైసెస్ అన్నీ గుర్తు చేసుకొని వాళ్ళ ఆలోచనలను ముందు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కలిసి ఉంటేనే యూనిటీ స్ట్రెంగ్త్. ఎందుకంటే ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే బీజేపీ పార్టీ ఎట్లా ప్రవర్తిస్తుందంటే డివైడ్ అండ్ రూల్ కాన్సెప్ట్. ఎక్కడ పడితే అక్కడ డివైడ్ అండ్ రూల్ చేసేసి ఈ కమ్యూనిటీ స్ప్లిట్ చేసేసి ఆ కమ్యూనిటీ స్ప్లిట్ చేసేసి అందరినీ ఇటు అటు చిందర చిందర చేసేసి కేవలము రాజకీయాల కోసము వారు ఈ కుట్రలు చేస్తున్నారని చెప్పి ప్రజలు కూడా గమనించాలి. అందరూ ఐక్యంగా ఉంటేనే మనం ముందుకు వెళ్ళొచ్చు, మన దేశం ముందుకు వెళ్తుంది, అభివృద్ధి బాటిలో వెళ్తుంది అని చెప్పి ఈ సందర్భంగా అంబేద్కర్ గారు మళ్ళొకసారి నూట ముప్పై ఐదవ జయంతి అంబేద్కర్ జయంతి నాడు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాసినారో దాని మీద అనేకమైన కుట్రలు జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు, గత నెల రెండు నెలల పార్లమెంట్ సమావేశాల్లో కూడా ఆపోజిషన్కి వాయిస్ ఇవ్వని కూడా ఛాన్స్ ఇస్తలేరు. రాజ్యాంగం మీద వాళ్ళు ఏదైతే చర్యలు తీసుకోవాలన్న ఆలోచన ఉన్నదో, రాజ్యాంగాన్ని మార్చివేయాలని చెప్పి ఏదైతే వాళ్ళ ఆలోచన ఉన్నదో దాని వ్యతిరేకంగా మేము ఆపోజిషన్ పార్టీ తరఫున మేము ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా మా గొంతుని ఆపాలని చూస్తున్నారు, కానీ వాళ్ళు ఆపలేరని చెప్పి ఈ సందర్భంగా స్పష్టంగా అందరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన హక్కులు, ఆ హక్కులతోటే మనకి ఈరోజు డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈరోజు ఒక దారి, ఒక ముందు చూపు, ముందుకెళ్ళే ఒక హక్కునిచ్చిన మన రాజ్యాంగాన్ని కాపాడే కాపాడుకునే బాధ్యత మాది. ఖచ్చితంగా అంబేద్కర్ గారు ఏదైతే ఆలోచించి కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్స్ ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఏదైతే పెట్టినారో ఈక్వాలిటీ, రైట్ టు ఈక్వాలిటీ, అందరికీ సమానంగా హక్కులు ఉండాలి. ఏదైతే వెనుకబడిపోయిన ఎస్సీ ఎస్టీలు, బీసీలు, బడుగు బలహీన వర్గాలను అందరికీ ఒక రక్షణగా రాజ్యాంగం ఏదైతే రాశారో దాన్ని మీద కుట్రలు చేసి వాళ్ళ ఉపయోగం కోసము వాడుకునే కుట్ర జరుగుతుంది. ఆ కుట్రకు వ్యతిరేకంగా ఈరోజు మేము నుంచొని ఉంటాము. రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మాది, ఖచ్చితంగా మేము కాపాడి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా అంబేద్కర్ గారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ప్రతి మనిషి ఆలోచించాలి. ఎస్సీ ఎస్టీ విషయంలో కానివ్వండి, లేదా బీసీ విషయంలో కానివ్వండి, మాకేం సంబంధం అని చెప్పుకొని ఇంకా ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఒక మెసేజ్ ఏంటంటే, అంబేద్కర్ గారు కేవలం ఎస్సీ ఎస్టీల కోసం లేదా బీసీల కోసం ఆలోచించి రాజ్యాంగం రాలేదు. ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి మీరు ఈరోజు ఏదైతే ఎంప్లాయ్మెంట్ హక్కులు అని చెప్పి మనం ఏదైతే మనం పోరాడుతున్నామో twelve hours to eight hours ఏదైతే రైట్ ఉన్నదో ఎంప్లాయ్మెంట్ చేసే ప్రతి మనిషికి ఎనిమిది గంటలు పనిచేసే ఏదైతే అర్హత ఉన్నదో, వాళ్ళకి ఏదైతే హక్కు ఉన్నదో అది అంబేద్కర్ గారే రాజ్యాంగంలో పెట్టినారని చెప్పి మీరు తెలుసుకోవాలి. మరి అదేవిధంగా ఆర్బీఐ, ఈరోజు ఆర్బీఐ ఇండియాలోనే మెయిన్ ఇన్స్టిట్యూషన్.